ఉంటుంది. గతంలో ఈ ప్రాంతం మనకి దీనికి మట్కా జూదానికి బాగా ప్రసిద్ధి. సో దాని మీద మా ఆఫీసర్లకు కూడా హెచ్చరించడం జరిగింది. దయచేసి ఎటు ఎట్టి పరిస్థితుల్లో మట్కా జూదం అలాంటివి ఇక్కడ, తర్వాత నాటుసారా అటువంటి స- సామాజిక చెడు వ్యసనాలు ఏవి ఇక్కడ ప- పరిపాలించకూడదు. అలాగే మనం బార్డర్ ప్రాంతం అవటం వల్ల గంజాయి రవాణా అంటే ఇక్కడ పండకపోవచ్చు, కానీ రవాణా క్షేత్రాలకి ఇవి ఆవిర్భవించే అవకాశాలు ఉంటాయి. వాటి మీద కూడా ప్రత్యేకించి నిఘా పెట్టమని చెప్తాను.
Thank you.